మౌని ఏంది ఏమైంది మౌని తలుపుది ఏ మౌని నా మాట ఇదో తలుపుది మౌని నిన్నే నేను చెప్పేదినే ఏంది కోపం ఏడు పోతున్నావు నేను ఇడు పోతున్నా వదిలే రెండు రోజులు పండుగనే మౌని పండుగ కూడా ఉండకుండా అప్పుడే ఏంది రెండు రోజులు ఏందే బాబాయ్ పైసలు ఇయ్యలే మంచి కొడుకుని కన్నావే ఏందే నోట్లే వస్తుంది అడేం చేసినా నీ మంచిగా చేస్తాడు గమ్మన్ కూసా ఎన్నటికైనా పెండ్లి చేయాలంటే అడే చేయాలి మీ అయ్యతోని ఏం కాదు పెండ్లి కాదు పాడగడతాడు ఏందా కాపుడే పోతున్నావా జాగ్రత్త అడిచే పైసలు అస్సలు ముట్టుకు నెల నేను నేను పైసలు పంపుతా పెట్టుకో వస్తా సరే బాయ్ బస్ అవర్ అవుతుందమ్ జల్ జల్వాలి ఫాలో అవుతున్నావా కాక కాల్ చేసిపోతున్నావు అంటే భయమేదా ఏడికి పోతున్నావు ఏంటి కదా అని రిటర్న్ అవుతున్నా పండకుంటలేవా గొడవైంది వచ్చేసిన పైసలు అడిగినా మన జుంబా సెంటర్ కోసం అడ్జస్ట్ కాలే నా కోసం గొడవ నీ పొలం అమ్మనిస్తలేరు కదా నాకనిస్తారేమో అని అడిగినా కాలే నగలు నగులు ఇవి నాన్న చేయించు పెండ్లి చెప్పి మౌని నాకొద్దు ఏంది పెండ్లి సెంటిమెంటా పిచ్చిలేసి నా మౌని వద్దు మన జుంబా సెంటర్ కంటే ఎక్కువేం కాదు నాకు అమ్మితే అడ్వాన్స్ మందమైన పైసలు వస్తాయి కదా ఉండని అవసరం అయితే తీసుకుంటాలి ఏమోని నీకు మీ వాళ్ళకి ఉంది నువ్వు వేరు నీ బాబాయ్ అయితే మంచోడు కాదు మంచోడు కాదా రక్తం తాగి సైతా నీచి కమీనా అంటారు సైకో సైకోస్ట్ రికి కాకులకి గద్దలకి మోని నేను చిన్న ప్రాబ్లం అర్జెంట్ గా బట్టలు మార్చుకోవాలి

రూమ్ తీసుకున్నా ప్రాబ్లం లేదు ఆబా నా నానా ఆపు ఆపు అనా ఏ వేస్ట్ గాడు ఆపలేదు మోని బైక్ మీద పోదామా వద్దు ఇంకో బస్ వస్తుంది కదా వెయిట్ చేద్దాం బస్ స్టాండ్ దాకా నడవాలి ఈ టైం అందుకు ఎక్కే రాదు అది కాదబ్బా బైక్ అంటే భయం బైక్ ఎక్కినా చేతులు తాకినా భయం వేస్తుంది చక్కర వస్తుంది నీతోనే ప్రాబ్లం లేదు నాకే ప్రాబ్లం నీతో నేను కంఫర్టబుల్ అబ్బా పోనీ నువ్వు పోతావాద్దాం

నరసింహా నమస్తే నమస్తే నిమ్మ అలా చేస్తా ఎట్లున్నారు బాగున్నా ఏం లేదే మొన్న పని మీద కామారెడ్డి పోయింటి ఆడ హోటల్లా మన మౌనిక కనబడ్డది రాత్రి పది కావచ్చు ఆడపిల్ల ఒక్కతే ఆ టైంలో ఏం చేస్తుందో ఏమో అసలే రోజులు మంచిగా లేవు కదనే ఈ ముక్కనికి చెప్పిపోదామని వచ్చిన ఏంటి బ్రిడ్జ్ దాటి ఏ కాదన్నా ఎందుకు అరే తమ్మి ఇద్దరు లవర్స్ కలిసి ఈ బ్రిడ్జ్ దాటితే లవ్ సక్సెస్ అవుతుంది అవునా ఎప్పటికి కలిసి ఉంటారు పోండి పోదాం అరే పోయేస్తాం ఏమైనా పిచ్చి అన్న కేజీ చెప్తున్నా అన్న గీనే ఉంటాడాడు ఏ ఉండనీ అనా కులీ కుతుబ్షా ఉండలే బాగ్మతి కోసం వరదలలో లేదుకుండా ఓలే అంత రిస్క్ చేసిండు కదా పాపం వాళ్ళయ్య ఈ బ్రిడ్జ్ కట్టించిండు అన్నా కులి కుతుబ్షా బాగ్మతి ఇలా లవ్ సక్సెస్ అలా ప్రేమ గుర్తయిన ఈ బ్రిడ్జ్ కలిసి దాటితే ఎవ్వరి లవ్ అయినా సక్సెస్ అనా ఏడేంది మౌని సోంటి నమ్ముతాడు నమ్మని నమ్మితే తప్పింది ఆమె స్టేటస్ ఏంది ఆడేంది ఏం దబ్బా నువ్వు ఏం జమానా మాటలు చెప్తున్నావు ఎంతమంది ఇంటర్ కాస్ట్ చేసుకుంటలేరు పెళ్ళంటే అన్నీ చూసుకోవాలి కదా ఏం చూసుకోవాలి మన చూడా కాదా జాబ్ చేస్తాడా చేడా ఇష్టమా కాదా అని చూసుకోవాలి ఇంకేం చూసుకోవాలి అంతేనా ఇంట్లో ఎంతో మంది ఆడవాళ్ళు ఉన్నారు ఏం చేస్తున్నారు పండుగ ఉండాలి కదా ఏం లేదయ్యా కొత్త జాబ్ కదా పనుందని పోయింది ఏం కాదురా శాపాలు పెట్టుకుంటా పోయింది దానికి ఆస్తి కావాలంట అందుకే నీ తానుకొచ్చింది తిట్టుకుంటూ పోయిందిరా చిన్నతనం తెలియదు ఏదో అనిసింది అరే మా అంటే పర్లేదు కదా ఫోన్ చేయినా హోటల్ ఏడుంటా రూమ్లా అదే రూమ్ కి ఎప్పుడు చేరను పొద్దుగాల ఎందుకు పొద్దుగాల ఎప్పుడు వెళ్ళి రాత్రి ఫోన్ ఎందుకు ఎత్తాలి మళ్ళీ అంతకు ఫోన్ చేస్తే కోపం చేస్తావు నువ్వన్న ఫోన్ చేయాలి కదా ఇప్పుడు ఏమైంది ఎందుకు వదులుతున్నావు పైసలు అడిగితే ఇప్పిలే పుట్ట నా మీద వదులుతున్నావు అమ్మా ఈనే బస్ లో వస్తుంటే డేట్ వచ్చింది చేంజ్ చేసుకోనికి హోటల్ ఆగినానే బస్ వెళ్ళిపోయింది ఇప్పుడు ఏమైంది బుద్ధి లేదా ముందే చూసుకోవనే బయట ఎట్లున్నాయి రోజులు